హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అది కూడా లంచ్ బాక్స్. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పిల్లలకి ఈ రోజు లంచ్ బాక్స్ ఏం పెట్టాలని ఆలోచనతోనే లేచేస్తూ ఉంటాం కదా. ఈరోజు అయితే పిల్లలకి నచ్చే విధంగా పిల్లలకి ఇచ్చిన లంచ్ బాక్స్ వెనక్కి రాకుండా ఉండాలంటే ఇలా పప్పులు పొడితో ఒకసారి ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రైడ్ రైస్లో కూడా మనం హెల్తీగా ఎక్కడ సాసులు ఏమీ వాడుకోకుండా చక్కగా పప్పుల పొడితోటి చాలా చాలా రుచిగా ఈ లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ చేసి పెట్టవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని చక్రాలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే వేరుశెనగ పప్పుని ఒక గుప్పెడు వేసుకోండి. వేరుశెనగ పప్పు అనేది మనకి పంటి కింద తగిలినప్పుడు కరకరలాడే విధంగా ఎక్కడ మాడిపోకుండా చక్కగా వేగనివ్వండి. ఇవి బాగా వేగాయి కదా. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. ఇది హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేగనివ్వండి. అప్పుడు మనకి ముక్కలు అనేవి బాగా మాడిపోకుండా ఉంటాయి, అలాగని బాగా మెత్తగా అయిపోకుండా ఉంటాయి. తర్వాత ఇందులో పసుపు, ఉప్పుని యాడ్ చేయండి. యాడ్ చేసి మరొకసారి బాగా కలిపేసేసేయండి. ఇప్పుడు ఇందులో చిటికెడంతా కారాన్ని యాడ్ చేయండి. తర్వాత మనము ముందుగానే వండి పెట్టుకున్న రైస్ని పిల్లలకి ఎంత కావాలో అంత రైస్ని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఇది కొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఇంట్లో రెడీ చేసి పెట్టుకునే పప్పుల పొడి ఉంటుంది కదా, ఆ పప్పుల పొడిని అయితే ఇందులో రెండు స్పూన్లు లేదా స్పూనున్నర పిల్లలు కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇక్కడ మనకి రైస్ అలాగే పప్పుల పొడి తాలింపు అన్నీ చక్కగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే ఒక్క స్పూన్ కనుక ఇంట్లో చేసిన కమ్మటి నెయ్యి కనుక యాడ్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టామంటే పిల్లలైతే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. అంత రుచిగాను అంత టేస్ట్గా ఉంటుంది. మనకైతే ఇక్కడ పప్పుల పొడితోటి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న ఫ్రైడ్ రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేసేయండి. పప్పుల పొడితో మీరు కూడా ఒకసారి ఇలా ఫ్రైడ్ రైస్ని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.